omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. అది ఏంటంటే, తల్లి, ఈ రెండు పువ్వులలో ఒకటి పట్టుకోమ్మా, నీ భవిష్యత్ ఏంటో చెబుతాను వినుబిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. బాబాగారు ఈరోజు మన ముందు పసుపు రంగు పువ్వుని ఇంకా ఎరుపు రంగు చ గులాబీ పువ్వునైతే ఉంచారండి. మరి ఈ రెండిట్లో ఒకటి పట్టుకుంటే మన భవిష్యత్ ఏంటి, మనం ఎలా ఉంటాము అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి అందరూ బాబాగారిని తలుచుకొని ఈ రెండిట్లో ఒకటైతే పట్టుకున్నారా? ఫస్ట్ వచ్చి పసుపు రంగు పువ్వు. పసుపు రంగు పువ్వు పట్టుకున్న వారికి బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నీ బాబాకి ఎంతో ఇష్టమైన పసుపు రంగు పట్టుకున్న నువ్వు నీ సాయి తండ్రి మీద నమ్మకం కోల్పోతున్నావు. నీకున్న సమస్యలు పదే పదే చెప్పుకుంటూ నీలో నువ్వే నా బాబా నా సమస్య వింటున్నారా లేదా అని నువ్వే అపనమ్మకంతో రోజూ నా ముందు నీ కోరిక గురించి చెప్పుకుంటూ బాధపడుతున్నావు. నీ బాబాని అయిన నన్ను నువ్వు అనుమానిస్తున్నావు. అలానే నా సమస్యకి ఇక పరిష్కారం చూపిస్తారో లేదో అని అనుమానంతో ఉన్నావు కదా. అయినా కానీ ప్రతిరోజు నాకు పూజ చేయడం మాత్రం మానడం లేదు. అలానే నా కోసం ప్రత్యేకంగా చేసే నైవేద్యం మాత్రం ఏ రోజు చేయకుండా ఉండడం లేదు. నీలో నాకు నచ్చేది ఏంటంటే, ఏదో ఒకరోజు తప్పకుండా నా బాబా నా కోరిక తీరుస్తారు, నాకున్న సమస్యకు పరిష్కారం చూపిస్తారు అని నీ ఎదురు చూపే నాకు బాగా నచ్చింది. ఇంకా ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నావు కదా, నీ సమస్యలు తీరడానికైనా ఆ సమస్యలు తీరడం లేదని బాధపడుతున్నావు. బాధపడకు బిడ్డా, ఇక నీ కష్టాలు తొలగిపోబోతున్నాయి, నీ ఎదురు చూపులు ఫలించబోతున్నాయి. కష్టాలు వచ్చాయని నా బిడ్డవైన నువ్వు అంతలా బాధపడుతుంటే నేను చూస్తూ ఎలా ఉంటాను చెప్పు. గత జన్మలో నువ్వు చేసిన మంచి చెడులు అన్నీ ఈ జన్మలో నిన్ను వెంటాడుతున్నాయి. గత జన్మలో నువ్వు చేసిన మంచి నిన్ను ఇప్పటి వరకు ఏ లోటు లేకుండా కాపాడింది. కానీ నువ్వు చేసిన చెడు పనుల వలన ఈ జన్మలో కొంత కష్టాల పాలయ్యేలా చేస్తున్నాయి. ఎవరైనా కానీ తమ తమ కర్మఫలం నుండి తప్పించుకోలేరమ్మా. ఒకవేళ ఈ జన్మలో తప్పించుకున్నా కానీ మరొక జన్మలో అయినా సరే అవి మీ వెంటే వస్తాయి. కాబట్టి నీకున్న కర్మఫలం పూర్తిగా తొలగిపోవాలంటే నీ బాబా చెప్పినట్టు చేయి తల్లి. వంద జన్మలైనా సరే నీ బాబా నీ వెంటే ఉంటారు. నీ చేతిని అస్సలు వదిలిపెట్టనమ్మా. జన్మ జన్మలకు నేను నీకు తోడుగా ఉంటాను కదా. ఇక నీకున్న కర్మఫలం త్వరలోనే ముగియనున్నది బిడ్డా. ఓపికగా శుభ సమయం కోసం ఎదురుచూడు. అన్నిటికీ నీ సాయి నీకు తోడుగా ఉంటాడు. నాపై పూర్తి నమ్మకంతో ఉండు బిడ్డా.
నీ సాయి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం, ధైర్యంగా ఉండు అని బాబాగారైతే పసుపు రంగు పువ్వు పట్టుకున్న వారికైతే చెప్పారండి. ఇక రెండవది ఎరుపు రంగు పువ్వు పట్టుకున్న వారికి బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నువ్వు అన్నీ తెలిసి కూడా తప్పులు చేస్తూ ఉన్నావు. అనవసరమైన విషయాల్లో తలదూర్చి లేనిపోని కష్టాలు తెచ్చుకుంటున్నావు. నీవు తప్పు చేసేటప్పుడైనా నీ సాయి నిన్ను గమనిస్తున్నాడని తెలుసుకో అమ్మా. అలానే నువ్వు ధనాన్ని సంపాదిస్తున్నావు కానీ నీకు మనశ్శాంతి లేదు. అనవసరమైన ఖర్చుల వలన జీవనోపాధి కూడా నీకు కష్టమైపోతుంది. నీవు ఎవరినైనా కానీ త్వరగా నమ్మి వారి చెప్పే చెడు మాటలకు వ్యామోహం చెంది త్వరగా నష్టపోతున్నావమ్మా. నీవు ఎవరైనా బాధపడితే అస్సలు చూడలేవు. నీకు ఉన్న దాంట్లోనే వారికి సాయం చేస్తూ ఉంటావు. అది మంచిదే తల్లి. జీవితంలో ఎంతో ఉన్నతమైన స్థాయికి చేరుకుంటావు. అలానే నీ మనసు కూడా చాలా మంచిది. ప్రతి నిత్యం నువ్వు నా నామస్మరణ చేస్తూనే ఉంటావు. నీ కర్మఫలం కూడా తగ్గిపోయిందమ్మా. త్వరలోనే ఉన్నత స్థాయికి చేరుకోబోతున్నావు. ఇక నువ్వు చేయవలసిందల్లా ఒకటే, ఎవరిని సులువుగా నమ్మకు. ఎందుకో తెలుసా? అందరూ ఒకేలా ఉండరు బిడ్డా. ఒక్కొక్కరి మనస్తత్వం ఒక్కోలా ఉంటుంది. కాబట్టి ఎవరినైనా కానీ వీలైనంత ఎంత చనువునివ్వాలో అంతే చనువునివ్వు. నీ చేతనైనంత మాత్రమే సాయం చెయ్యి. నీకు మించిన పని కానీ నీకు మించిన సాయం కానీ అస్సలు చేయవద్దమ్మా. చెడు మనస్తత్వం కలిగిన వారికి కొంచెం దూరంగా ఉంటూ నా సచరిత్రను పారాయణం చేసుకో బిడ్డా. ఎందుకంటే నా సచ్చరిత్ర నీకు ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది, ఎవరితో ఎలా ఉండాలో కూడా నీకు నేర్పిస్తుంది. నీకు తోడుగా ఎప్పుడూ నేనుంటానమ్మా. నీ ముందు ఎవరైనా తక్కువ చేసి మాట్లాడినా అవి పట్టించుకోవద్దు తల్లి. ఎందుకంటే అవేమి నీకు గుర్చుకోవు కదా. కాలం ప్రతి ఒక్కరిని గుర్తు పెట్టుకుంటుంది. కాబట్టి నువ్వు వారి గురించి కానీ వారు చేసిన హేళన గురించి కానీ ఆలోచిస్తూ నీ మనశ్శాంతిని దూరం చేసుకోవద్దు. విలువైన కాలాన్ని జాగ్రత్తగా వాడుకో బిడ్డా. ఎల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి. నీ బాబా నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాను అని బాబాగారైతే ఎరుపు రంగు పువ్వు పట్టుకున్న వరకైతే చెప్పారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.